Hi friends, welcome to my channel. ఇక తన రూమ్లో అయితే దర్శన్ ఏదో కబోర్డ్లో తీసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే రూమ్లోకి వచ్చిన శరణ్య అయితే, ఏమండి, మొన్న మీరు నాకేదో విషయం చెప్పాలి అని అన్నారు కదా, ఆ విషయం ఏంటండి అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ విషయం ఏంటి అన్నది ఇప్పుడెందుకు అడుగుతున్నావు అని దర్శన్ అంటూ ఉంటాడు. లేదండి, నేను మొన్నటి నుంచి అడుగుదాం అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను, ఇంతకీ ఆ విషయం ఏంటో చెప్పండి అని అయితే శరణ్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్, ఇప్పుడు కాదులే, ఆ విషయం చెప్పడానికి ఒక ప్రత్యేక సందర్భం కావాలి, అది చాలా స్పెషల్ అయిన విషయం అని అయితే దర్శన్ అంటూ ఉంటాడు. లేదండి, ఇప్పుడే ఆ విషయం ఏంటి అన్నది నాకు తెలియాలి అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక అలా అనేసి ఇక ఒక్కసారిగా శరణ్యకి దెబ్బలు ఒంటి నిండా ఉండడంతో నీరసం వచ్చేసి కళ్ళు తిరుగుతూ కింద పడబోతూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య అని దర్శన్ అయితే వచ్చి పరిగెట్టుకుని కింద పడకుండా శరణ్య చేతిని గట్టిగా పట్టుకొని గట్టిగా పట్టుకుని కింద పడకుండా ఒక పోజ్లా అయితే వాళ్ళిద్దరూ నుంచుని కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు దర్శన్ శరణ్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, so sorry Saranya, I'm really sorry అని అలా చూస్తూనే చెప్పేస్తూ ఉంటాడు. ఇక అది చూసి శరణ్య అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మరి వీళ్ళిద్దరి మధ్య ఉన్న అపార్థాలు తొలగి ఇప్పుడైనా మంచిగా ఉంటారా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.